హైదరాబాద్ అంబర్పేట సూసైడ్ మిస్టరీపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శ్రీనివాస్, విజయలక్ష్మి దంపతులు కుమార్తె శ్రావ్య ఆత్మహత్యకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు. పెద్ద కుమార్తె కావ్య మృతి తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నట్టు అంచనా వేస్తున్నారు పోలీసులు. 5 నెలల క్రితం ఆత్మహత్య చేసుకుంది కావ్య. గతంలో రామ్నగర్లో ఉండే శ్రీనివాస్ ఫ్యామిలీ కావ్య మృతిని మరచిపోయేందుకే అంబర్పేటకు మారినట్టుగా స్థానికులు చెప్తున్నారు. అంబర్పేట నుంచి మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ జ్యోతి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రదేశం దగ్గర ఉన్నాము. ఏదైతే అంబర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రామకృష్ణ నగర్లో శ్రీనివాస్, విజయలక్ష్మి, అంతేకాకుండా వాళ్ళిద్దరికి ఉన్నటువంటి కూతురు శ్రావ్య ఇక్కడ ఒక నెలన్నర క్రితం నుంచి కూడా వాళ్ళు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. అయితే ఈ ముగ్గురే కాకుండా వీళ్ళకి ఒక పెద్ద కూతురు కూడా ఉంది. ఆ పెద్ద కూతురు పేరు కావ్య. మరొక వైపు ఆ కావ్య 5 నెలల క్రితమే రామ్నగర్లో ఉన్నప్పుడు ఆమె కొన్ని కారణాల చేత సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడు సూసైడ్ చేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా ఈ ముగ్గురు తీవ్రమైనటువంటి మానసికంగా కృంగిపోవడము, అంతేకాకుండా అక్కడి నుంచి బయటికి వస్తే లేదంటే ఇల్లు మారితే కొంత ఆ డిప్రెషన్ నుంచి కూడా బయటపడే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి చెప్పడంతో కూడా ఇటీవల కాలంలోనే రామకృష్ణ నగర్లో ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి ఈ నివాసానికి వాళ్ళు రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, నిన్న ఎవరైతే ఈ శ్రీనివాస్కు సంబంధించినటువంటి వాళ్ళ అక్క కాల్ చేసింది, ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో కూడా వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గ్లాస్ విండోకి సంబంధించినటువంటి గ్లాసును కూడా వాళ్ళు పూర్తిగా ధ్వంసం చేశారు. మనం చూస్తున్నాం ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆ ఫోటోను కూడా. మొదటిగా ఫస్ట్ కూతురు చనిపోయిన తర్వాత ఆ ముగ్గురు అప్పటి నుంచి ఎవరితో పెద్దగా మాట్లాడకపోవడం, కుటుంబ సభ్యులకు కూడా చాలా దూరంగా ఉంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న శ్రీనివాస్కి సంబంధించినటువంటి అక్క ఆ సువర్ణ ఎవరైతే ఉన్నారో ఆవిడ కాల్ చేసింది, ఎంత లిఫ్ట్ చేయకపోవడంతో ఒక్కసారి ఇక్కడికి రావడం, దుర్వాసన రావడం కూడా పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళు కొంత ఏవైతే కొంత మూఢనమ్మకాలు నమ్ముతూ ఉన్నారు, దేవుడు మమ్మల్ని పిలుస్తున్నారు అనే ఒక పదాన్ని బాగా ప్రస్తావించే వాళ్ళు అనే అంశాన్ని కూడా నిన్న వాళ్ళ అక్క చెప్పినటువంటి సందర్భంలో భాగంగా ఈ ఒక ఆ కారణంగా కూడా ఏమైనా చనిపోయి ఉంటారా అనే దానికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఒకసారి ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. అంటే చెప్పండి, వీళ్ళు ఈ కాలనీకి ఎన్ని రోజుల క్రితం వచ్చారు, వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉండేది, నిన్న ఒక ప్రధానంగా దేవుడు మమ్మల్ని పిలుస్తున్నాడు అనే అంశాన్ని కూడా వాళ్ళ రిలేటివ్స్ ప్రస్తావించారు. ఇవన్నీ ఏమన్నా మీరు ఇక్కడ వాళ్ళతో మాట్లాడినప్పుడు లేకపోతే వాళ్ళతో ఇంటరాక్షన్ ఎప్పుడైనా అయినప్పుడు ఈ అంశాలు ఏమైనా ప్రస్తావించే వాళ్ళు, అసలు వాళ్ళు ఏ విధంగా ఉండేవాళ్ళు?
లేదంటే వాళ్ళు వచ్చింది అక్టోబర్ 3 రోజు అండి బిల్డింగ్లోకి. అక్టోబర్ 3 రోజు వచ్చారు. ఆల్మోస్ట్ 50 డేస్ అనుకోండి రావడం. ఆ 50 డేస్లో కూడా ఎవరితో మాట్లాడినట్టు కానీ, ఎవరితో ఎలా మూవ్మెంట్ చేస్తున్నట్టు కానీ ఎప్పుడు జరగలేదండి. ఎవరన్నా మనుషులు ఎదురు కనిపించినా వాళ్ళు మాట్లాడే వాళ్ళు కాదు. మేమేమనుకునే వాళ్ళం అంటే కొత్తగా వచ్చారు కదా బిల్డింగ్లోకి, కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అలా అనుకుని మేము ఉండేవాళ్ళం. ఎవరు ఉద్యోగాలు వాళ్ళు చేసుకొని వచ్చేవాళ్ళు, ఉండేవాళ్ళు, అంతే అండి. ఏం మనము నార్మల్గా అయితే ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు. మేము ఎవరైనా గేట్లో నుంచి లోపలికి వచ్చిన వాళ్ళ అమ్మాయి, వాళ్ళ వైఫ్, అతను ఉన్న లోపలికి వెళ్ళిపోయేవారు.
అలాంటిది గ్రహించాం కానీ ఇంత లోపల బాధ ఉందనేది మాత్రం మేము గ్రహించలేకపోయామండి. ఏం చేసినా ముగ్గురు వెళ్ళేవారు. ఆ పాప ఒక్కతి షాప్కి వెళ్ళి రావడము అది ఒక్కటే గమనించాం కానీ బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముగ్గురు ఒక దగ్గరే ఉండేవాళ్ళు అనమాట. సో జనరల్గా ఆ బాండింగ్ నాకు ఏమనిపిస్తుందంటే అతను చాలా ప్రేమగా చూసుకున్నాడండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మాకు పక్కనే బిల్డింగ్ కాబట్టి వాళ్ళు మాట్లాడుకుని ఎప్పుడు గట్టిగా మాట్లాడుకున్న సందర్భాలు లేవు, కొట్లాడుకున్న సందర్భాలు ఏం లేవు. చాలా అన్యోన్యంగా కలిసిమెలిసి వెళ్ళేవాళ్ళు అనమాట. సో నిన్న వాళ్ళ అక్క చెప్పడం వల్ల నాకు కూడా ఏమర్థమైందంటే పెద్ద పాప విషయంలోనే అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు భార్యతో ఆయన అందడం బట్టి చూసి నాకేమర్థమైందంటే బహుశా ఆ బాధని వాళ్ళు తట్టుకోలేక అరే నా పాప ఒక్కతి అలా ఎక్కడుంటుందో అనే ఒక చిన్న మేమైనా అక్కడికి వెళ్ళి నా కూతుర్ని చూసుకోవచ్చు అనే ఒక భ్రమలో గనక వాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుందండి.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అయితే పెద్ద కూతురు చనిపోయిన తర్వాత వాళ్ళు పూర్తి స్థాయిలో డిప్రెషన్కి లోనయ్యారు. అందుకే వీళ్ళు ఈ విధంగా చేసుకొని ఉంటారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఈ విషయానికి సంబంధించి పోలీసులు కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. విడిజలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, TV9 ఘటనా స్థలం నుంచి.